VRA ల సమస్యలు పరిష్కరించాలి సీఎంను కోరిన రెవెన్యూ సంఘాల నేత లచ్చిరెడ్డి. రాష్ట్రంలో vra ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని cm Revanth రెడ్డిని రెవెన్యూ సంఘాలు అయితే కోరాయి. సోమవారం సచివాలయంలో ఆయన డిప్యూటీ కలెక్టర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు వి లచ్చిరెడ్డి నేతృత్వంలో పలు రెవెన్యూ సంఘాల నాయకులు కలిసి సమస్యలు అయితే వినిపించారు. సానుకూలంగా స్పందించిన cm revanthreddy త్వరగా చర్యలు చేపట్టాల్సిందిగా ఉన్నతాధికారులను అయితే ఆదేశించారు. సీఎంకు నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా వాళ్ళైతే తెలపడం జరిగింది. ఇక్కడ విజువలైజ్లో సీఎంకి పుష్పగుచ్చం అందజేస్తున్న ప్రతినిధులు అని ఇక్కడ చూడొచ్చు. నేతలు లచ్చిరెడ్డి అయితే అందిస్తున్నారు. సీఎంను కలిసిన వారిలో డిప్యూటీ కలెక్టర్లు అసోసియేషన్ అధ్య రాష్ట్ర కార్యదర్శులు V Lachireddy, K Lakshmareddy and Telangana tahsildar association అధ్యక్షుడు ఎస్ రాములు, ప్రధాన కార్యదర్శి Ramesh Paka, secretary general Phool Singh Chauhan, V R A సంఘాల ప్రతినిధులు అయితే పాల్గొన్నారు. సో రాష్ట్రంలో ఎప్పుడైతే జీవోలు క్యాన్సిల్ చేసిందో హైకోర్టు, అప్పటి నుంచి మనకైతే వీఆర్ఏల సమస్యలు అయితే ఇంకా తీరకుండా వాళ్ళైతే ఇలా సీఎంకి అయితే వినతి పత్రం అయితే అందజేశారు. సో దీనిపై సానుకూలంగా స్పందించిన cm revanthreddy మరి దీనిపై ఎటువంటి నిర్ణయం తీసుకుంటడానిపై మనకైతే తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొంది. తాను తన కింద అధికారులు కూడా ఆదేశించడం జరిగిందని కూడా మనకి ఈరోజు అయితే పత్రికాముఖంగా అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మరి దీనిపై ఎటువంటి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుందనేది నేను నెక్స్ట్ వరల్డ్ అయితే అప్డేట్కి అయితే ప్రయత్నిస్తాను. ఇటువంటి మరిన్ని జాబ్ అండ్ న్యూస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని డౌట్స్ ఉంటే కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. Thank you.